Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే కంబాల జోగులు ఆధ్వర్యంలో పాయకరావుపేటలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు నిరసన చేపట్టారు. పాయకరావుపేట వై జంక్షన్ నుంచి సబ్ స్టేషన్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కంబాల జోగులు, వీసం రామకృష్ణ, చిక్కాల రామారావు, వైసీపీ శ్రేణులు స్థానిక ఏడీకి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కంబాల జోగులు మాట్లాడుతూ ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీల పెంచమని చెప్పిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలోపే విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపారన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలపై భారం మోపుతూ పాలన సాగిస్తున్నారని మండిపడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో తమ ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తే నేడు కూటమి ప్రభుత్వం ప్రజలను వంచిస్తుందని మండిపడ్డారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ప్రతి నియోజకవర్గంలో, పాయకరావుపేట నియోజకవర్గంలో నేను మాతో పాటు మా ప్రతి మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వచ్చి చంద్రబాబు నాయుడు కరెంట్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఇప్పుడు భారీగా పదిహేను వేల ఐదు వందల కోట్లు సుమారు బాదుడే బాదుడు. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందు చెప్పినవి ఏమీ చేయలేదు. కరెంటును మనం ఉత్పత్తి అలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, నేనేదో చేశానని చెప్పాడు అతను. కానీ ఈరోజు ప్రతి ఇంకా ప్రతి నెలలకి పెరుగుతుంది. ఒక యాభై ఎనిమిది పైసలతో స్టార్ట్ అయ్యి రూపాయి, రెండు రూపాయలు అలా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు వేసిన ఈ స్లాబ్ ప్రకారం చూస్తుంటే చాలా ఘోరం. ఎస్సీ ఎస్టీలు కూడా రెండు వందల యూనిట్లు కూడా మరి ఇవ్వని పరిస్థితుల్లో ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి వినియోగదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఇంట్లో కూడా బిల్లులు చూస్తుంటే సుమారు ఐదు వందలు వచ్చే బిల్లు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు వచ్చే బిల్లు రెండు వేలు, రెండు వేలు వచ్చే బిల్లు ఐదు వేలు, నాలుగు వేలు, ఈ విధంగా పెరుగుతూనే ఉంది యూనిట్ కాస్ట్ పెరుగుతూ. కానీ మనం సోలార్ పెడదాం, ఇది పెడదాం, ఇది చేద్దామని ఎన్నో చెప్పాడు ఎలక్షన్ ముందు. ఆయన ప్రతి సభల్లో మాట్లాడాడు, ఎలక్షన్లో మాట్లాడాడు. ఇలాగ ప్రజలు మోసగించి ప్రజలు తప్పుగా పట్టించి ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఒక్క విద్యుత్ ఛార్జీలే కాదు, రైతులకు ఇస్తామన్న డబ్బు రైతులకు ఇవ్వలేదు, అలాగే ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదు. అలాగే మొన్ననే మేము కలెక్టర్లకి రైతుల పక్షాన కలెక్టర్ నీళ్ళు కలిసి కలవడం జరిగింది. అలాగే జనవరి మూడో తారీఖున ఫీజు రింబర్స్మెంట్ కోసం మళ్ళీ కలెక్టర్ గారిని మూడుని కలుస్తాం. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా ఇప్పుడు కూడా ప్రజల పక్షానే ఉంటుంది, ప్రజల బాగోలు చూస్తుంది. అనేక సంక్షేమ పథకాలతో విద్య, వైద్యం, వ్యవసాయం అనేక సంక్షేమంతో ఈ రాష్ట్రాన్ని ఎంతో ముందుకు నడిపిన వైఎస్ఆర్ పార్టీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు కూడా పేద బడుగు బల బలహీన వర్గాల కోసం ఆయన ఆలోచిస్తూ మరి అందరూ బాగున్న ఆలోచిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెరిగిన తర్వాత మరి ఎలక్షన్ ముందు అనేక హామీలు ఇచ్చాడు. ఎందుకంటే ప్రజలు కూడా ఏంటంటే ఏదో ఇస్తారంటే నమ్ముతారు, నమ్మిన తర్వాత మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. కాబట్టి ఈరోజు అన్ని విధాలుగా ఆరు మాసాలు తిరగక ముందే అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం విఫలమైంది. మరి లా అండ్ ఆర్డర్ కూడా విఫలమైంది. ఎక్కడ చూసినా సరే ఈ గంజాయి కేసులు ఇవన్నీ కూడా గంజాయి అమ్మకాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. మరి చెప్పాలంటే పేదవాడికి అనుకూలంగా ఈ ప్రభుత్వం లేదు. మరి అన్ని విధాలుగా ఇబ్బంది పడుతుంది, ఎక్కడ అభివృద్ధి లేదు. కానీ చెప్పుకోవడానికి మాత్రం ఏవో చెప్తున్నారు. కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేస్తారు తప్పనిసరిగా.
Netiprajapaksham ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.